ఇవన్నీ డచ్ ఓవెన్స్ అండి. ఇందులో కుక్ చేస్తే ఉంటుంది ఆ మజా అని. ఇప్పుడు మేము ఆస్ట్రియా కంట్రీలో ఉన్నాము. ఆస్ట్రియా కంట్రీలో ఈ సిటీ పేరు ఏంటి శర్వాణి?
ఇన్స్బ్రూక్.
ఇన్స్బ్రూక్. సో ఇక్కడ ఉన్నామండి. స్ట్రీట్ షాపింగ్ అని చెప్పేసి మాకు ఒక 1.5 అవర్ కళ్యాణ్ గారు టైం ఇచ్చారనమాట. సో ఇలా వస్తున్నాము. సో మాతో పాటు మిమ్మల్ని కూడా తీసుకొచ్చామన్నమాట. చలో రండి లోపలికి వెళ్దాం. సో కౌస్కి ఇవి కడతారనమాట. ఇవన్నమాట బెల్స్. సో మన వాళ్ళు ఎవరైనా తప్పిపోయినా కూడా గంట వాయిస్తూ వచ్చేస్తారు. రండి. ఇవన్నీ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్. సాక్స్లు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ.
సో మీరు ఇప్పుడు చూస్తున్న ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ ఉంది కదా, దీని రియల్ది మీకు అక్కడ చూపిస్తాను రండి.
ఈ ట్రిప్లో మనం క్లాక్ టవర్ కూడా వెళ్తామా?
క్లాక్ టవర్ ఇక్కడ పక్కనే ఉంది క్లాక్ టవర్. బట్ ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ వచ్చేపాటికి గోల్డెన్ డచ్ల్ అని ఒక ప్లేస్ ఉంది. సో మ్యాక్స్ మిలాన్ 2 తన సెకండ్ మ్యారేజ్ కోసం కట్టించిన బాల్కనీ అనమాట అది.
ఓ ఓకే
అంటే 14 సెంచరీస్ వరకు ఇక్కడ బాల్కనీ లేదు. సో తను ఏమనుకున్నారంటే ఇక్కడ ఈవెన్ ఎంటర్టైన్మెంట్స్ ఏమైనా స్ట్రీట్లో ఉంటాయి కదా, సో తన వైఫ్కి ఒక బాల్కనీ కట్టిద్దాం, అది గోల్డెన్ రూఫ్తో అనమాట కన్స్ట్రక్ట్ చేయించారు.
ఓకే, అక్కడ కనిపిస్తుంది కదా గోల్డ్ రూఫ్ ఉంది దానికి, బాల్కనీ పైన.
The other side మనకి క్లియర్గా కనిపిస్తుంది.
ఒక్కసారి ఈ షాప్లోకి వెళ్దాం శర్వాణి, ఏమైనా గిఫ్ట్స్ ఉన్నాయేమో చూద్దాం.
యా యా చలో.
అమ్మ, మంచిగా వేడిగా ఉంది ఈ షాప్లో. Caps, T shirts, key chains, gold coins, goggles. అమ్మ సిగరెట్ అయితే ఎంత తాగుతున్నారు. ఈ కప్స్ అయితే ఎంత క్యూట్ ఉన్నాయి యశులు. Cup saucer.
ఇవి ఉన్నాయి కదా, ఇవి ఆస్ట్రియన్ ట్రెడిషనల్ డ్రెస్సెస్. ఈ రెండు ది గర్ల్స్ది, ఇవి బాయ్స్ ట్రెడిషనల్ డ్రెస్సెస్.
ఇవి Sharvani
Beer mugs kind.
Beer mugs ఇక్కడ ఉన్నాయి యశు బీర్ మగ్స్.
ఇవన్నీ గ్లాస్వే, ఎక్స్పెన్సివ్ ఉన్నాయి. ఇవైతే స్పూన్స్. ఒక్కొక్క బీర్ మగ్గు కాస్ట్ వచ్చేసి 92 అలా ఉన్నాయి. అండ్ ఇవన్నీ లోకల్ మేడ్ వైన్స్ అంట. ఇది వాళ్ళ క్వింగ్ అండ్ క్వీన్ది స్టాచ్యూస్ లైక్ అట్లా. చలో ఇంకా చాలా షాప్స్ ఉన్నాయి, వెళ్దాం రండి. సో ఇప్పుడు మనం లిక్కర్ షాప్కి వచ్చాము. సో ఇవన్నీ లోకల్ మేడ్ వైన్స్ అన్నమాట. ఎన్ని ఉన్నాయి చూడండి డిఫరెంట్ డిఫరెంట్గా. సో ఇక్కడ మొత్తం ఇవన్నీ జెంట్స్ అంటండి. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్తో లోకల్ మేడ్స్ ఇవన్నీ. ఇలా మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే చిన్న బాటిల్స్, పెద్ద బాటిల్స్ ఉన్నాయి. వాటికి స్టఫ్ కూడా. డ్రై యాపిల్స్, ఇవి డ్రై యాపిల్స్ డిఫరెంట్గా ఉన్నాయి. వైన్ బాటిల్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ వీళ్ళ దగ్గర ఉన్నవన్నీ బాటిల్స్లో పెట్టారు. వీటన్నిటిని మనం టేస్ట్ చేయొచ్చు అనమాట. సో ఎవరికి ఏ ఫ్లేవర్ నచ్చితే అది చూసుకొని 100 ml 6.90 euros. So అవన్నీ టేస్ట్ చేసుకొని, చిన్న చిన్న గ్లాసెస్ ఉన్నాయి, టేస్ట్ చేసుకొని మనకు కావాల్సిన సైజులో బాటిల్ తీసుకోవచ్చు అనమాట. చాలా డిఫరెంట్గా ఉన్నాయి. సో ఇన్ని బాటిల్స్ ఉన్నాయన్నమాట. ఈ బాటిల్స్లో మీకు ఏది కావాలి అన్నా అందులో మీకు నచ్చిన ఫ్లేవర్ని ఫిల్ చేసుకొని తర్వాత బిల్ పే చేస్తే సరిపోతుంది. అంతేనా అండి? సో క్లియర్గా అలాగే ఉంది అక్కడ. అండ్ ఇక్కడ క్యాండిల్స్ కూడా ఉన్నాయి, అలాగే జామ్ ఉంది అండ్ డ్రై హర్బ్స్ ఉన్నాయి. మరి వీటితో ఏం చేస్తారో తెలీదు, ప్యాక్ చేసి అయితే ఉన్నాయి. షాప్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. రండి, ఇంకా చాలా షాప్స్కి వెళ్ళాలి. మన దగ్గర పీచ్ మిఠాయి ఉంటుంది కదా, ఇక్కడ చూడండి పీచ్ మిఠాయి ఎంత డిఫరెంట్గా ఉందో. ఇక్కడైతే వీటిని కాటన్ క్యాండీ అంటారు, మన దగ్గర పీచ్ మిఠాయి అంటాం కదా. అదిగోండి బక్లావా, బక్లావా స్వీట్నే సేమ్ ఇక్కడ వీళ్ళు కొంచెం డిఫరెంట్గా చేశారు. జనరల్గా మన దగ్గర బక్లావాస్. ఇవైతే చూడండి మనకి స్వీట్ గవ్వల్లా ఉన్నాయి కదా, షుగర్తో కోట్ చేసిన బాదం ఇది. అలాగే మన దగ్గర బక్లావా ఉంటుంది కదా, సేమ్ అలాగే స్వీట్స్. ఇవన్నీ షుగర్తో కాదు, హనీ మేడ్. కునాఫా. నాకు ఫుడ్ గురించి నాలెడ్జ్ ఉంది కాబట్టి అవి చెప్పగలుగుతాను, స్ట్రీట్ గురించి నాకు తెలియదు కదా.
సో ఇవి డోర్ మ్యాట్సా?
యా, చైర్స్ పైన మనం వేసుకోవడానికి, సోఫాస్ పైన వేసుకుంటాం కదా జనరల్గా. సో డెకరేషన్ కోసం మ్యాట్స్.
మ్యాట్స్ ఇవన్నీ హ్యాండ్ గ్లౌజెస్, వామ్గా ఉండే స్టఫ్ అంతా ఇక్కడ ఉంది. స్లిప్పర్స్ కూడా ఎంత బాగున్నాయో, వామ్గా ఉంటాయేమో ఇంట్లో వేసుకుని తిరగడానికి. రండి, ఇదంతా మీట్ షాప్ అండి. సో ఇందులో అన్ని రకాల మీట్స్ ఉంటాయి అనుకుంటా, కానీ మనం లోపలికి వెళ్ళలేం. ఇటు వెళ్దాం రండి.
105.
వెరీ షర్వాణి. వావ్, ఇవెంత బాగున్నాయో క్రిస్టల్స్తో తయారు చేసినవి ఫ్లవర్స్ డెకరేషన్.
ఇవి ఉన్నాయి కదా ఆస్ట్రియాలో, ఇవి ఫేమస్ జనరల్గా డ్రై ఫ్రూట్స్తో చేసిన ఫ్లవర్ బొకేస్.
ఇందులో చూసారా, మనం ఇంట్లో వాడుకునే స్పైసెస్ ఉన్నాయి. దాల్చిన చెక్క, అనాస పువ్వు, లవంగాలు, ఇవన్నీ కలిపి స్పైసెస్తో తయారు చేసిన చిన్న బొకే అనమాట. ఇది 10 యూరోస్ ఉంది. అలాగే కొంచెం పెద్దది 18 యూరోస్ ఉంది. ఇందులో అన్ని లవంగాలు అవన్నీ ఉన్నాయి. కిచెన్లో పెట్టుకున్నా కూడా మంచి అరోమా వస్తుందన్నమాట మనకి. ఆ ఫ్లేవర్స్ అంతా కిచెన్లో, బెడ్రూమ్లో, హాల్లో నింపొచ్చు. దట్టు మరి న్యూ ఇయర్ క్రిస్మస్ టైం కాబట్టి గిఫ్టింగ్ కోసం పెట్టారు. రెగ్యులర్గా ఉంటాయా?
క్రిస్మస్ టైం కాబట్టి మనకి
క్రిస్మస్ టైం కాబట్టి ఇక్కడ ఉన్నాయన్నమాట. సో ఈ షాప్ చాలా డిఫరెంట్గా ఉందండి, అన్ని గిఫ్టింగ్ యూనిక్గా ఉన్నాయి.
చాలా యూనిక్గా ఉన్నాయి ఇవన్నీ కూడా.
అవును. అండ్ వీళ్ళవి చాక్లెట్స్.
ఇది ఈ చాక్లెట్స్ వచ్చి మొజార్ట్ చాక్లెట్స్, ఇక్కడ ఆస్ట్రియాలోనే దొరుకుతాయి. ఇవి ఫేమస్ ఇవి, ఎందుకంటే ఇతను మొజార్ట్ అనే మ్యూజిషియన్ ఇక్కడ ఉండేవారు అనమాట. ఇది ఇతను ఉండేది సాల్స్బర్గ్లో మెయిన్ ప్లేస్. ఇవి మెయిన్ చాలా ఫేమస్ ఇక్కడ ఇవి.
ఓకే
యా, మీకు ఇక్కడ ఎక్కడ చూసినా వయలిన్ కనిపిస్తుంది కదా, ఇతని వయలినిస్ట్ అనమాట, మ్యూజిషియన్.
ఓకే
ఈయన ఫాదర్ కూడా చాలా పెద్ద music players in the complete Austria. So మీరు ఆస్ట్రియాలో ఎక్కడికి వెళ్ళినా సరే ఆ మొజార్ట్ కనిపిస్తాయి.
రండి వెళ్దాం. ఓకే వెళ్దాం. ఇక్కడ కూడా ఉన్నాయి అవి. సో ఇవి తీసుకుందామా పాప మరి మన పిల్లలకి? ఇది 2 పీసెస్
10 euros.
ఇవా?
Yeah, 2 pieces 10 euros.
ఇవి 2 Pieces 10 euros.
Yes.
తీసుకుందాం పాప ఇవి. ఓకే, ఒకసారి దీని గురించి చెప్పేయండి, ఇంకా మనం వెళ్దాం.
సో ఇది గోల్డెన్ డషల్ అంటారు. ఇది మెయిన్ ఇన్స్బ్రూక్లో మెయిన్ ఐకానిక్ స్పాట్. ఇది మ్యాక్స్ మిలాన్ వన్ తన సెకండ్ మ్యారేజ్ కోసం కన్స్ట్రక్ట్ చేయించిన బిల్డింగ్ ఇది. ఎందుకంటే అప్పట్లో ఇది 14th సెంచరీలో కన్స్ట్రక్ట్ అయిన బిల్డింగ్స్ అనమాట. అప్పట్లో ఇక్కడ ఎక్కడ బాల్కనీస్ లేవు. మీరు మొత్తం చూడండి, ఎనీ బిల్డింగ్కి మీకు ఇక్కడ ఎక్కడ బాల్కనీ ఉండదు. సో అప్పుడు ఏం చేశారంటే ఇక్కడ ఈ స్ట్రీట్ అంతా కూడా మనకి ఈవెంట్స్ జరుగుతూ ఉండేవి.
ఓకే,
సో ఈవెంట్స్ కోసం అని చెప్పి తన వైఫ్ కోసం తన ఆ బాల్కనీని చూడడం కోసం కట్టించారు. సో అది మెయిన్ ప్లేస్. అదేంటంటే మొత్తం 6700 Golden roof with gold with copper tilted బ్రిక్స్తో construct చేయించింది అనమాట. మీరు మన చాలా మూవీస్ చూసే ఉంటారు, ఏక్తా టైగర్, టైగర్ జిందా హే. ఈ స్ట్రీట్లోనే మనకి మొత్తం సల్మాన్ ఖాన్, కత్రినా కైఫ్ సాంగ్ ఉంటుంది. సో కంప్లీట్గా ఈ స్ట్రీట్లోనే జరుగుతాయి అన్నమాట.
ఓకే
అండ్ ఇటు వచ్చేపాటికి ఇది మనకి క్లాక్ టవర్ బిల్డింగ్. ఇక్కడ ఇది ఏంటంటే ఆనియన్ షేప్ డూమ్లో ఉంటుంది. పైన మీరు చూస్తే ఆనియన్ షేప్లో కనిపిస్తుంది.
ఓకే,
అండ్ ఈ కార్నర్కి వచ్చేపాటికి మీకు ఇది క్రిస్మస్ ట్రీ ఉంది. కొద్దిగా ఇటు సైడ్కి వస్తే మీకు కనిపిస్తుంది.
ఇది రియల్ Christmas tree.
ఇప్పుడు real Christmas tree, but it's టెంపరీగా పెట్టారు క్రిస్మస్ సీజన్ కోసం.
ఓకే
ఇది centre of the city centre కదా, టెంపరీగా పెట్టారు. మీరు ఇటువైపు చూస్తే ఇటు కేక్ టైర్ బిల్డింగ్ లా కనిపిస్తుంది మీకు. మన కేక్ ఎలా ఉంటుందో, వెడ్డింగ్ కేక్స్, సో మీకు ఇలా కనిపిస్తుంది ఆ బిల్డింగ్ కూడా మీకు అది. ఇవి ఇప్పుడు అన్నీ కూడా corporate and government offices.
Okay,
ఇది main centre of the place అనమాట, ఇన్స్బ్రూక్కి heart of the city.
wow, భలే డెకరేట్ చేశారు కదా.
So Christmas కోసం ఈ స్ట్రీట్ అంతా చాలా బాగా డెకరేట్ చేశారు. యాక్చువల్లీ ఇక్కడ మనకి క్రిస్మస్ మార్కెట్స్ కొన్ని ఉంటాయి. యాక్చువల్లీ ఇప్పుడు మ్యాక్సిమం క్లోజ్ అయిపోయినాయి, క్రిస్మస్ అయిపోయింది కాబట్టి. చూడండి ఆన్ the streets కూడా మీకు ఆస్ట్రియన్ ఫ్లవర్ ఇదంతా మనకు పైన పెట్టింది కదా, ఇవన్నీ ఆస్ట్రియన్ ఫ్లవర్ సింబల్లో మనకు పెట్టి డెకరేట్ చేశారు ఇది.
యా,
అండ్ ఇవంతా కూడా complete full decorations Christmas eve కాబట్టి.
సో నిన్న వచ్చింటే ఇంకా చాలా హ్యాపెనింగ్ ఉండేదేమో.
యాక్చువల్లీ నిన్న క్రిస్మస్ కాబట్టి వీళ్ళందరూ ఇంట్లోనే మ్యాక్సిమం స్పెండ్ చేస్తారు.
ఓకే,
ఈరోజు అయిపోయింది కదా, మొత్తం అందరూ బయటకు వచ్చారు.
ఇక్కడ చాలా నట్స్ ఇంకా బక్లావా ఇక్కడ కూడా నేను చూస్తున్నా.
యా, ఇక్కడ మెయిన్ అరబ్ వాళ్ళు కూడా చాలా మంది ఎక్కువ ఇక్కడ ఉన్నారు కాబట్టి ఎక్కువ డ్రై ఫ్రూట్స్, డ్రై ఇవన్నీ కూడా ఇక్కడ ఫేమస్ బాగా.
చూడడానికి మనకి కలర్ఫుల్గా స్పైసెస్ ఉన్నాయేమో అనిపిస్తుంది, కానీ అన్నీ స్వీటే. ఇవి కూడా స్టోన్స్ లాగా ఉన్నాయి కదా, ఇవి కూడా క్యాండీసే. Hello, different different candies. Excuse me, what you call this one? Yeah, chocolate లవర్స్కి అయితే అసలు ఇది పండగ. ఇవన్నీ చాక్లెట్స్ అండి, నట్లు బోల్ట్లు కదా, ఇవన్నీ చాక్లెట్తో తయారు చేశారనమాట. హ్యాపీగా తినొచ్చు మనం. భలే ఉన్నాయి కదండి, ఎంత ఒరిజినల్గా చేశారంటే. ఇదంతా వుడెన్ షాపు, వుడ్తో తయారు చేసినవి ఇవన్నీ, ప్యూర్ వుడ్. సో కిచెన్లో కావాలంటే తీసుకెళ్ళొచ్చు, కానీ వెయిట్ అండ్ బ్రీఫ్ కేస్లో ఇవన్నీ పట్టవు కాబట్టి తీసుకెళ్ళట్లేదు. చాలా ఉన్నాయి ఇక్కడ. సో షాపింగ్ ఇలా నడుస్తుంది, కానీ టైం అయిపోయింది, ఇంకా మేము కంపల్సరీగా వెళ్ళిపోవాలి. సో బాయ్ బాయ్, మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం.
టాటా.
బాయ్, టాటా.